హాయ్, హలో, నమస్తే అందరికీ. ఒంగోలు నుంచి నెల్లూరుకి రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్ళటం కోసం ట్రైన్ ఎక్కాము. ట్రైన్లో కూర్చొని సెల్ఫీలు దిగడం జరిగింది. ఆ తర్వాత ఒక చోట ట్రైన్ క్రాసింగ్ పెట్టారు. ఆ క్రాసింగ్ పెట్టిన తర్వాత ఇంకా మా పిల్లలు కాముగా ఉంటారు, ట్రైన్ కదలకుండా కాముగా ఉంటే ఇంకా వాళ్ళు ఆ ట్రైన్లో రకరకాల విన్యాసాలు చేయడం స్టార్ట్ చేశారు. చూడండి ఆ విన్యాసాలు.
ఆదిత్య, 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 ఆదిత్య,
మా విద్యార్థులు చేసిన యోగా విన్యాసాలు అండ్ యోగా ఆసనాలు చాలా చక్కగా చేశారు. చూడండి ఎంత చక్కగా చేశారో. జూనియర్స్ పిల్లలు కూడా చాలా చక్కగా చేశారు. మాకు అక్కడ థర్డ్ ప్లేస్ రావటం జరిగింది. ఓవరాల్గా సీనియర్ విభాగంలో థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. జూనియర్ విభాగంలో కూడా థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. వీళ్ళు సీనియర్ పిల్లలు, ఫస్ట్ చూసిందేమో జూనియర్ పిల్లలు. అందరికీ మెడల్స్, సర్టిఫికెట్స్, అలాగే కప్, షీల్డ్ ఇవ్వటం జరిగింది. అక్కడ ఆర్ఐపి గారితో, ఎస్జిఎఫ్ సెక్రటరీ గారి చేతుల మీదుగా మేము she cup తీసుకోవడం జరిగింది. అక్కడ దిగిన ఫొటోస్ ఇవన్నీ కూడా. జూనియర్ అండ్ సీనియర్ టీం ఇద్దరితో కూర్చోబెట్టి మేము తీసుకున్న ఫోటో ఇది. ఇది ఓవరాల్గా seventeen boys and girls team Prakasam district నుంచి. ఇవన్నీ జూనియర్ అండ్ సీనియర్ టీమ్స్ అందరూ ప్రకాశం జిల్లా నుంచి పార్టిసిపేట్ చేసిన పిల్లలు. వీళ్ళు ఓన్లీ మా స్కూల్ విద్యార్థులు అనమాట, తొమ్మిది మంది. తర్వాత ప్రైజ్ వచ్చిన తర్వాత న్యూస్ పేపర్లో కూడా ఆ ఫోటో రావడం జరిగింది. మా హెచ్ఎం గారు, అలానే మా టీచర్స్, అలాగే మా విద్యా కమిటీ చైర్మన్ గుత్తి కొండలు గారి చేతుల మీద కూడా పిల్లలు అభినందించడం జరిగింది. ఇది ప్రకాశం డిస్ట్రిక్ట్ టీంతో నేను దిగిన ఫోటో అనమాట.